ఒక విద్యార్థి నాయకుడిగా ఆ బాధ ఆవేదన నాకు తెలుసు కాబట్టి, ఒక ఎమ్మెల్సీగా కాదు, ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణలో ఒక నిరుద్యోగి ఒక ఏదైతే సంబంధించి ఒక ఎస్టీ బిడ్డ ఒక ఏదైతే సంబంధించి మా సోదరుడు ఆయన హెల్త్కి ఏం జరగొద్దనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను పోతా అని చెప్పి ట్విట్టర్ వేదికగా నేను వస్తున్న గాంధీ ఆసుపత్రికి 9 గంటల 15 నిమిషాలకని చెప్పి నేను గాంధీ ఆసుపత్రికి వచ్చి మురళీ నాయక్తో కూడా మాట్లాడినా. 100% ఇది ప్రజాప్రభుత్వం ఏకాభిప్రాయంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, ఏ సమస్యలు ఏ రకంగా పరిష్కరించగలుగుతామో చూద్దాము. దానితో పాటు అతి త్వరలో జాబ్ క్యాలెండర్ ని ప్రకటించి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలు ఎప్పటికప్పుడు భర్తీ చేసే విధంగా 100% జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తామని చెప్పి 100% మురళీ నాయక్తో మాట్లాడడం జరిగింది. ఇది మా చిత్తశుద్ధి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి. 100% ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ధర్నా చేసినా దీక్ష చేసినా మేము ఎక్కడ కూడా దానికి పోకుండా దాని దగ్గర రాకుండా లేము. గతంలో మీరు చెప్పిన వ్యక్తి దీక్ష చేసి ఆ రోజు టెట్ పెట్టమనంటే ప్రభుత్వంతో ఒప్పించి అది జెన్యూన్ డిమాండ్ టెట్ పెట్టాలని చెప్పినాం. కానీ టెట్ పెట్టే రోజే చెప్పినాం, టెట్ కండక్ట్ చేయమని అడుగుతారు, మీరు ఇప్పుడు పోస్ట్ పోన్మెంట్ అడుగుతారు. ఇప్పుడు పోస్ట్ మళ్ళీ ఏదైతే టెట్లో కొత్త క్వాలిఫై అయిన పోస్ట్ పోన్మెంట్ అడుగుతారు. అప్పటికంటే లేదు అడగము, ఏదైతే పాత స్టూడెంట్స్ ఉన్నారన్న ఇప్పుడు 2 నెలలు పోస్ట్ పోన్ చేయమని అంటారు డిఎస్సి. 2 నెలలు డిఎస్సి పోస్ట్ పోన్ చేసినాక కొత్తగా అకాడమిక్ ఇయర్లో పాస్ అయిన స్టూడెంట్స్ ఉంటారు, మళ్ళీ 6 నెలల గ్యాప్ వస్తుంది, మళ్ళీ టెట్ పెట్టమంటారు, మళ్ళీ టెట్ కండక్ట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ టెట్లో కొంతమంది క్వాలిఫై అవుతారు, క్వాలిఫై అయిన మళ్ళీ టెట్ని మళ్ళీ ఏదైతే డిఎస్సిని మళ్ళీ పోస్ట్ పోన్ చేయమని అడుగుతారు. మనం ఎగ్జామ్స్ అన్నింటినీ పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతే మీరు అన్నట్టు వచ్చే సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ ఎట్లా ప్రకటించగలుగుతాము? ఏదైతే